Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే front part ఉంది కదా, ఈ front part తీసుకొని క్రాస్ కటింగ్ ఎలా వర్క్ సెట్ చేయాలి, ఎలా మనం వర్క్ చేస్తామో అదైతే మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇంతకుముందు ఏంటంటే మనము సాదా కటింగ్లో అయితే వర్క్ చూపించాను కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ కస్టమర్ది ఈ బ్లౌజ్ ఏంటంటే క్రాస్ కటింగ్లో ఉందండి. కాబట్టి ఇప్పుడు నేను వర్క్ అనేది కొంచెం క్రాస్లో వేస్తాను, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ front part అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ ఆప్షన్కి వెళ్ళాలి. ఇక్కడ మనకు డిజైన్ కనిపించకపోతే ఇలా సర్చ్ చేయకండి. ఓకేనా? ఇప్పుడైతే ఇది క్రాస్ కదా, ఇప్పుడు అంటే ఇది సాదాగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు మనం క్రాస్గా చేయాలి. బ్లౌజు క్రాస్ అనేది నేను ఇటు సైడ్కి వేస్తున్నాను. ఓకేనా? అయితే మనం ఫస్ట్ క్రాస్ వర్క్ అనేది ఎక్కడ చేయాలనేది కొంచెం ఐడియా అయితే ఉండాలండి. ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజ్ అనేది ఇలా కంప్లీట్ చేశాను కదా, అయితే నేను ఇటు సైడ్ అనేది front part అయితే వేస్తున్నాను, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది నాకు వాళ్ళ బ్లౌజ్ మార్కింగ్ అండి. ఓకేనా? వాళ్ళకు ఇంతవరకే అవసరం ఉంది, కాకపోతే ఇంకా వన్ ఇంచ్ ఎక్స్ట్రానే వదిలిపెట్టాను. ఇది మనకు మిర్రర్ వర్క్ కాబట్టి మిర్రర్ వర్క్ ఎప్పుడు వేసినా సరే అండి ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సైజ్ అనేది చిన్నగా పెద్దగా చేయకండి, ఉన్న సైజ్ మాత్రమే వేసి వర్క్ అయితే చేయండి. ఓకేనా? కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ front part ఇలా ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. దీనిపైన చూడండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్ట్రైట్గా అంటే ఇలా పెట్టుకుంటాం కదా, అంటే ఇక్కడ దీనికి వచ్చిన దానికి ఇలా పెట్టుకుంటే ఇది స్ట్రైట్ అవుతుంది. ఇప్పుడు క్రాస్గా ఇలా ఈ సైజ్ బ్లౌజ్ అనేది ఇలా కొంచెం పెట్టేసుకోవాలి, మీకు కొంచెం దూరం నుంచి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా ఇప్పుడు ఇది క్రాస్గా పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఇటు షోల్డర్ది డిజైన్ ఉంది కదా, దీనికి ప్రాబ్లం రాకో రావద్దండి మనం వర్క్ చేసేటప్పుడు ఇలా చూసుకోవాలి. ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం స్క్రీన్లో సెట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇక్కడ దీనికి ఇప్పుడు ఈ బ్లౌజ్కి మధ్యలో టూ ఇంచెస్ గ్యాప్ అయితే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు నేను మార్కింగ్ అయితే వేస్తున్నాను.
ఓకేనా? చూడండి, ఇలా వస్తుంది. దీన్ని కొంచెం మనం ఇట్లా పైకి లేపి ఇట్లా కొంచెం పైకన్నా పర్వాలేదు, కిందికన్నా పర్వాలేదు. ఈ క్లాత్ ఉన్న దాన్ని బట్టి ఒక ఫైవ్ పర్సెంట్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది మనము. ఓకేనా? ఇదైతే క్లాత్ నాకు పర్వాలేదు, చాలానే ఉంది. ఓకేనా? ఇప్పుడైతే నేను దీనికి అంటే ఇది ఈ ఫ్రంట్ పార్ట్కి ఇట్లా మధ్యలోకి ఇది వచ్చిందనమాట. ఇది క్రాస్. ఇంకా క్రాస్ కూడా తీసుకోవచ్చు, పర్వాలేదు. అందుకే చెప్పాను కదా, క్లాత్ ఉన్న దాన్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. మనం స్క్రీన్ చూసేద్దాం. చూడండి, front part ఇప్పుడు ఇలా ఉంది కదా. అయితే దీన్ని మనం కొంచెం క్రాస్గా చేసుకోవాలి. ఇది సాదాగా ఉంది కదా, దీన్ని క్రాస్గా చేయాలి. అలాంటప్పుడు ఇక్కడ మనం angle అని ఉంది కదా, దీనిపైన ఇలా క్లిక్ చేయండి. ఇక్కడ మనకు నెంబర్స్ వస్తాయి. అయితే నెంబర్స్ ఏం క్లిక్ చేయాలి అనేది చాలా మందికి డౌట్ ఉందండి. క్రాస్ కటింగ్, క్రాస్లో వర్క్ చేసేటప్పుడు మనం ఇక్కడ నెంబర్స్ ఎంత పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. నేను క్లియర్గా చెప్తాను చూడండి. Twenty five, thirty, thirty five, forty, forty five ఈ ఐదు నెంబర్స్లలో పెట్టుకోవచ్చండి, పర్వాలేదు. మనం క్లాత్ని బట్టి కొంచెం ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. మనకు ఎక్కువ నైంటీ పర్సెంట్ అయితే థర్టీ ఫైవ్లో అయితే మనకు ట్వంటీ ఫైవ్ లేదా థర్టీ ఫైవ్లో అయితే బాగా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే నేను ట్వంటీ ఫైవ్ పెట్టేస్తున్నాను, చూద్దాము. కొంచెమే క్రాస్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు థర్టీ ఫైవ్ తీసుకుంటున్నాను. ఇలా కొంచెం ఎక్కువగా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చూసుకోవాలి, అంటే స్క్రీన్లో ఇలా ఇది ఎలా ఉంది షేప్ అనేది చూసుకోవాలి. అలాగే ఈ బ్లౌజ్ పైన మార్కింగ్ ఎలా ఉంది అనేది కూడా ఒక్కసారి అయితే చూసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చిందని నాకు అనిపిస్తుంది. మనం థర్డ్ ఆప్షన్కి వెళ్ళిపోదాం. కలర్స్ అయితే చేంజ్ చేసేసుకుందాం. థర్డ్ కలర్లో కలర్స్ అయితే చేంజ్ అయిపోయింది. థర్డ్ ఆప్షన్లో కలర్స్ అనేది చేంజ్ అయిపోయింది. ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసాము. ఇలా ఎల్లో కలర్ బాక్స్కి వచ్చేస్తే మనకు డిజైన్ అనేది కనిపించేస్తుంది. ఓకేనా? డిజైన్ అయితే ఇప్పుడు మనం ఇక్కడ కార్నర్కి ఉంది కదా, అంటే మనకి ఇక్కడ లేజర్ లైట్ కూడా కార్నర్కే ఉంది. కానీ ఒక్కసారి మనం ఏం చేద్దామంటే ఇది సెంటర్ పొజిషన్కి తీసుకొని వద్దాం. ఓకేనా? ఓకేనా? ఇప్పుడైతే సెంటర్ పొజిషన్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనము ఇటు ఇటు దగ్గరికి అంటే ఇటు సైడ్కి అనేది ఈ front part అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా? దీన్ని మనం ఇలా లేజర్ లైట్ని జరుపుకోవాలి.
చూడండి, ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ మార్కింగ్ ఉంటే ఇటు ముందడికి వచ్చింది. కొంచెం ఇటు సైడ్కి అయితే జరుపుదాము. ఇప్పుడు మనకు లైన్ ఎక్కడ ఉందో అక్కడ వచ్చింది. కానీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది వరకు, ఇక్కడ స్టార్ట్ అవుతుందా లేదంటే ఇక్కడ స్టార్ట్ అవుతుందా అనేది మనకు తెలుసుకోవాలి కదా. అలాంటప్పుడు మనం ఒక్కసారి అయితే డిజైన్ అయితే బ్యాక్ వెళ్ళి డిజైన్ అయితే కన్ఫర్మ్ చేసుకుందాం. ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుంటే ఎలా ఉందంటే మనకు వర్క్ ఉన్నదానికంటే కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత పాయింట్ అనేది ఉందన్నమాట. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ప్రతి దానికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. మనం అవన్నీ చూసుకుంటూ వర్క్ అయితే చేయాలి. ఓకేనా? ఇప్పుడైతే మనము ప్లస్ ఉంది కదా, ఈ సింబల్కి అయితే వెళ్దాము. ఇక్కడ ఒక ప్లస్ అనేది క్లిక్, ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకుంటే చూడండి ఇక్కడ స్టార్ట్ అయ్యింది కదా. నేను కొంచెం ఇప్పుడు ఇక్కడ ఆపేసాను చూడండి. అయితే ఇప్పుడు క్లాత్ పైన చూసుకోవాలి, మనకు ఇక్కడ ఉంది, మనకి ఇక్కడ ఇంత కిందికి దిగాలి, వన్ ఇంచ్ కిందికి అయితే దిగాల్సి వస్తుంది మనకి ఇంకా. అయితే ఇప్పుడు వన్ ఇంచ్ కిందికి అనేది దించుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బ్యాక్ వెళ్ళి zero go to start point అని అంటాం, అక్కడికి వెళ్ళాలి. డిజైన్ క్యాన్సిల్ చేసేయాలి. తర్వాత ఎల్లో కలర్ బాక్స్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ మనకు వన్ ఇంచ్ దించాలి కదా. అయితే ఇప్పుడు మనకు ఈ లేజర్ లైట్ చూడండి ఇక్కడ ఉంది కదా, మనం ఇటు సైడ్కి అనేది వన్ ఇంచ్ అనేది కిందికి దించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మీకు వన్ ఇంచ్ అయితే దించాను చూడండి, మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా.
చూడండి.
ఇక్కడ బ్లూ కలర్లో అయితే వెనుక కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉంది ఫస్ట్. అయితే మనం ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చాము. ఇప్పుడు స్టార్ట్ ఎక్కడ అవుతుంది అనేది మనం ఒకసారి స్క్రీన్ అయితే చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని డిజైన్ కన్ఫర్మ్ చేసుకుందాము. తర్వాత మళ్ళీ ప్లస్ మైనస్ సింబల్కి వెళ్ళి ప్లస్ అని స్టార్ట్ చేసుకుందాము. ఇలా డిజైన్ కంటిన్యూగా వెళ్ళిపోతుంది, కానీ మనం చిన్నగా చాక్ పీస్ అనేది తీసుకొని కొంచెం లైట్ దగ్గర నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది. లేజర్ లైట్ ఎక్కడ ఉందో అక్కడ మార్కింగ్ అయితే పెట్టుకుంటే ఇలా చాక్ పీస్ పట్టుకొని లేజర్ లైట్ కింద వేస్తే అది కరెక్ట్ మార్కింగ్ అయితే వస్తుంది. అప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. మీకు స్క్రీన్ నీడ పడుతుంది, క్లియర్గా అర్థం కావట్లేదు. చూడండి, ఇక్కడ మనకు బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా. ఇలా లేజర్ లైట్ తోటి ఇలా మనం మార్కింగ్ పెట్టుకు చాక్ పీస్ అంటే లేజర్ లైట్ వెళ్తున్నప్పుడు దాని కింద ఇలా చాక్ పీస్ పట్టుకొని ఇలా లైన్ వేస్తూ ఉంటే మనకి ఇలా వచ్చింది చూడండి, బ్లూ కలర్ అయితే వచ్చింది. ఇక్కడ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంది, పర్వాలేదు. ఇది మాత్రం కొంచెం వెనక్కి జరిగిపోయింది. ఓకే, నాకు ఇక్కడైతే క్లాత్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది చూడండి. ఇప్పుడు ఇదంతా క్లాత్ ఉంది, ఇక్కడ కూడా క్లాత్ ఉంది నాకు. ఇదంతా పర్వాలేదు, సరిగ్గానే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ చాక్ పీస్ తోటి ఇలా మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఓకేనా. ఇప్పుడైతే ఇక్కడ ఏం చేయాలంటే స్క్రీన్ పైన బ్యాక్ వెళ్ళి మనకు గో టు స్టార్ట్ పాయింట్ అంటే ఇక్కడ needle zero, go to start point right. అప్పుడు స్క్రీన్ అనేది మనకు ఎక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అనేది ఒక లేజర్ లైట్ వచ్చి ఇక్కడ ఆగిపోతుంది అనమాట. అయితే మనకి ఇక్కడ పాయింట్ అనమాట, స్టార్ట్ పాయింట్. అయితే అది మనకి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకేమన్నా అడ్జస్ట్మెంట్ కావాలనుకున్నప్పుడు జరుపుకోవచ్చండి, పర్వాలేదు. మనం ఇటు కావాలా ఇటా ఎక్కడ కావాలనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం ఇక్కడ ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం ఇటు అయితే జరుపుకుంటాను, ఒక హాఫ్ ఇంచ్ జరిపేసుకుంటాను. అయితే ఆ జరిపేది కూడా నేను ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ డిజైన్ అనేది క్యాన్సిల్ చేయాలి, ఎల్లో కలర్ బాక్స్లోకి వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా కొంచెం జరుపుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా చూడండి, ఇంతకుముందు ఇక్కడ పింక్ లైన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉండే. ఇప్పుడు నేను ఇక్కడ డాట్ పెట్టుకున్నాను కదా, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడైతే మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళి డిజైన్ కన్ఫర్మ్ చేసుకొని ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఆల్రెడీ థ్రెడ్స్ పెట్టిందే ఉంది కదా, కలర్స్ అయితే కరెక్ట్గానే సెట్ చేసేసాము, మొత్తం ఓకే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ పెట్టి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి.
ఇప్పుడైతే ఇది నేను
స్టార్ట్ చేసేసాను. ఇలా అయితే front part అయితే స్టార్ట్ అయిపోయింది, ఓకేనా. మనము front part కానీ బ్యాక్ కానీ మిర్రర్ వర్క్ ఎప్పుడైనా సరే చిన్నగా పెద్దగా అయితే చేయకండి. నాకు తెలిసిందైతే చెప్తున్నాను, ఎందుకంటే మిర్రర్స్ అనేది చిన్నగా ఇట్లా దగ్గరకు అయిపోయినట్టు అయ్యే ఛాన్స్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్ జర్నీలో ఇప్పటి వరకు నేను మిర్రర్ డిజైన్ చిన్నగా చేయడం కానీ పెద్దగా చేయడం కానీ చేయలేదు. ఎలా ఉంది వర్క్ అనేది అలాగే వేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలని చెప్పేస్తాను కస్టమర్కి అయితే, ఓకేనా. ఇంకొక పాయింట్ ఏంటంటే మనము నేను ఇది ఇంకొక పాయింట్ మీకు డెమోలో అయితే చెప్పాలండి. ఇక్కడ ఆటోమేటిక్, సెమీ ఆటోమేటిక్, ఇంకొకటి మాన్యువల్, ఈ త్రీ ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మనము అది కూడా మీకు ఒక నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇలా ఇప్పుడైతే వర్క్ అయితే రన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను సెమీ ఆటోమేటిక్ పెట్టాను, అంటే ఫుల్లీ ఆటోమేటిక్ అయితే పెట్టట్లేదు పెట్టలేదు మిర్రర్ వర్క్కి. అయితే ఎందుకు పెట్టాలన్నప్పుడు చూడండి, మిర్రర్ వర్క్ వేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా ఇది మిర్రర్ది అవుట్లైన్ ఇచ్చింది కదా, ఈ అవుట్లైన్ ఇచ్చినాక ఆగాలి. మనం ఏదైనా పనిలో ఉన్నా చేసినా కానీ ఇది ఆగిపోతుంది ఇక్కడనే. మనం వచ్చి మిర్రర్ పెట్టి మళ్ళీ ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది కదా. మీరు ఇక్కడ ఫుల్ అంటే ఫుల్గా ఆటోమేటిక్లో పెట్టేశారనుకోండి, వర్క్ ఒక కలర్ అయిపోగానే ఇంకో కలర్ అనేది తీసేసుకొని ఇదంతా వర్క్ అయితే జరిగిపోతుంది. అలాంటప్పుడు మనకు మిర్రర్ వర్క్ ప్రాబ్లం అవుతుంది కదా, మళ్ళీ మిర్రర్స్ ఎప్పుడు పెడతాం? అందుకే మిర్రర్ వర్క్ వేసేటప్పుడు కంపల్సరీ ఎప్పుడైనా సరే అండి సెమీ ఆటోమేటిక్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ సింబల్స్ నేను దీని గురించి క్లియర్గా అయితే మీకు వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ నేను మిర్రర్స్ అయితే పెట్టేస్తాను. మనకు మిర్రర్స్ కూడా కరెక్ట్ ఈ రౌండ్ అప్ ఉంటుంది కదా, ఈ రౌండ్ మధ్యలో కరెక్ట్ వచ్చే విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ మిర్రర్ డిజైన్ అయితే చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఎక్సలెంట్ అయితే వచ్చేసింది. రీసెంట్గా కూడా ఒక కలర్ అయితే వేసాను, ఒకటి ఒకటి రెండు వేసాను అనుకుంటా రీసెంట్గా, చాలా బాగా వచ్చింది. చూడండి, ఇప్పుడు మిర్రర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ ఈ అవుట్లైన్స్ ఈ లీవ్స్కి వస్తే అయిపోతుందండి. ఎప్పుడైనా మిర్రర్ వర్క్ వేసేటప్పుడు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మిర్రర్స్ అనేటివి చిన్నగా పెద్దగా అంటే మిర్రర్ సైజ్ అనేది ఇక్కడ మనం తగ్గిస్తాం కదా, హండ్రెడ్ ఉంటే కొంచెం నైంటీ, ఎయిటీ ఫైవ్, సెవెంటీ ఇలా అలా తగ్గించకండి. అసలు ఫైవ్ పర్సెంట్ కూడా తగ్గించకుండా వర్క్ అయితే చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? అలా అయితేనే మనకు కరెక్ట్గా అయితే వస్తుందండి. టోటల్గా వర్క్ అయితే కంప్లీట్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వర్క్ ఎలా అనిపించింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ front part మార్కింగ్ అనేది మీకు క్లియర్గా అర్థమైందా లేదా అని కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి. లేదంటే ఇంకా క్లియర్గా మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? మనకు front part అయితే ఇటు సైడ్ వేసుకుంటే బాగా వస్తుందన్నమాట. మనకు సాదా కటింగ్ అన్నప్పుడు ఇటు సైడ్ వేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడైతే మనకు నెక్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఓకే, చూడండి స్క్రీన్లో కూడా ఫుల్గా మనకు వర్క్ అయితే కనిపించేస్తుంది. ఇక్కడ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు లేజర్ లైట్ అనేది ఎక్కడ వచ్చిందో అక్కడికి ఆగిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching. Okay, bye.